అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. వీడియో అయితే ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ పెట్టండి. అలాగే బెల్ ఐకాన్ని ఆల్ సింబల్ కూడా క్లిక్ చేయండి. మేము చేసే వీడియోస్ మీకు ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. ఈ నా యూట్యూబ్ ఛానల్ మాధ్యమంగా ఈ వీడియో ద్వారా నేనైతే గురువు గారు చిర్రావూరి గురువు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే గోవింద సేవ యూట్యూబ్ ఛానల్ సత్యభామ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్తే మేడం, నమస్తే గురువు గారు. ఈ మధ్య గురువు గారు సత్యభామ గారు ఇద్దరు కూడా అమ్మ మాట ఛానల్ గురించి ప్రస్తావిస్తున్నారు కదండి. కాంట్రవర్సీ జరుగుతుంది. అమ్మ మాట ఛానల్ చూసి ఫాలో అయిన వాళ్ళు ఇంట్లోనే వర్క్ ఉంది అని ఏదో డబ్బులు కట్టి ముప్పై వేలు నలభై వేలు అలా కట్టి నష్టపోయాము అని అందరూ బాధపడుతూ కామెంట్లు పెడుతూ ఉన్నారు. దాని గురించి గురువు గారు సత్యభామ గారు మేము ఇద్దరు కూడా వీడియోస్ అయితే చూస్తున్నారు కదండి. మరి అలాగే నేను కూడా నా నా లైఫ్లో జరిగిన చాలా మోసాలు ఉన్నాయి. వాటిలో ఒకటి మోసం, ఒకటి నేను మోసపోయి నష్టపోయిన దాని గురించి అయితే మీకు చెప్పాలని నా వీడియో ద్వారా చెప్పాలని, నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది కదా నేను చేయాలని అనుకుంటున్నాను. రోజు అందరూ చాలామంది చేస్తున్నారు, ఇక చూసి నేను కూడా చేయాలని అనుకుంటున్నాను అనమాట. నేను టైలరింగ్ సెంటర్ రన్ చేశానండి. ఇరవై ఐదు సంవత్సరాలుగా టైలరింగ్ సెంటర్ రన్ చేశాను. అమ్మాయిలకు, మహిళలకు, సిక్స్త్ క్లాస్ పిల్లలు అంటే పన్నెండు సంవత్సరాలు పదకొండు సంవత్సరాలు వయసు వాళ్ళ నుంచి అరవై ఏళ్ళు పైబడిన వాళ్ళ నా దగ్గర టైలరింగ్ ట్రైనింగ్ అయితే చేశారనమాట. రెండు వేల మందికి పైగానే నేనైతే టైలరింగు, కుట్లు, అల్లికలు, ఫ్యాబ్రిక్ పెయింటింగు, వైర్ బుట్టలు అల్లడము, డిజైన్స్ వైర్తో డిజైన్స్ అల్లడము, తోరణాలు, work, hand work, hand embroidery, printing వేయడము, పెయింటింగు, ఇలాంటివన్నీ అనమాట. ఇంకా చాలా నేర్పించాను అనమాట నేనైతే. రెండు వేల మందికి పైగా అంటే సామాన్య విషయం కాదు కదండి. రోజుకు హండ్రెడ్ మంది ఉంటారు బ్యాచెస్ బ్యాచెస్గా, ఒక్కోసారి ఫార్టీ మెంబర్స్, ఒకసారి ట్వంటీ మెంబర్స్ అలా ఉంటారనమాట. టైలరింగ్ చేస్తూ, టైలరింగ్ నేర్పిస్తూ, ఇలా పనులు చేస్తూ మా ఆయన మాకు సరిగా ఉండడు అనమాట. ఏ పని చేయడు, ఒక బేవర్స్ అంటారు కదండి, అలా ఇంకా ఒక వేస్ట్ పనికి మాలోడు అనమాట. మోసం చేసి ఇంకా ఎలాంటి కుటుంబం మీద బాధ్యత లేకుండా ఒక రోడ్ పైన ఇష్టం వచ్చినప్పుడు తిరగడము, ఇష్టం వచ్చినప్పుడు డబ్బులు అవసరమైనప్పుడు రావడము, డబ్బులు తీసుకోవడము, కొట్లాడము, ఏడుపు, ఇంకా ఏడుపులు మాకు, ఇంకా డబ్బులు తీసుకోవడము, రోగాలు వచ్చినప్పుడు రావడము, రోగాలు తనకి ఆరోగ్యం బాగాలేదు అంటే అదంతా నయమయ్యి చూపించి అంత బాగా చేయగానే మళ్ళీ పారిపోవడము, మళ్ళీ డబ్బులు వచ్చినప్పుడు రావడము, ఏడుపులు పెడబొబ్బులు ఇవి పర్సనల్. ఇది ఇలా అనమాట ఆయన పరిస్థితి. ఇది ఒక్క రూపాయి కూడా ఆయన నుంచి మాకైతే ఎలాంటి ఆదాయం ఉండదు. నాకైతే జీవితం అంతా కష్టాలు నరకములకి. మా ఒక నాకు ఇద్దరు పిల్లలు అనమాట, ఒక బాబు ఒక పాప. వాళ్ళిద్దరి బాధ్యత, నా బాధ్యత, ఇంకా మా ఆయన బాధ్యత, సంసారం నా మీదే ఎంత బాధ్యత అనమాట. వాళ్ళని చదివించాలా, పని చే పని చేపించాలా అనేది ఇంకా నా డిసిజనే మొత్తం. అయితే నాకు ఎక్కువ చదువు కూడా లేదు. నేను చదివింది కేవలం టెన్త్ క్లాసే అనమాట. టెన్త్ క్లాస్ చదివాను. ఎక్కువ చదువు చదివింటే జాబ్ చేస్తే అంతే అంతగా కాదు. ఎంత మనకు ఎంత భర్త లేడు, మనకి అండగా అసలు ఆసరగా అసలు ఆయన లేడు అసలుకి. ఒంటరిగా సింగిల్ పేరెంట్గా పిల్లల్ని ఎలా బతికించాలి అనేది నరకం అసలు. నాకైతే ఏడుపులు అంతా ఇంకా శత్రువులు అనమాట. చాలా ఆస్తి పరంగా ఏదో ఆస్తి ఉందని దానికోసం మా మీద కుట్రలు ఇలాంటివి చాలా ఉన్నాయన్నమాట. ఈ కష్ట పరిస్థితులు నాకు ఇంకా టైలరింగ్ ముఖ్యమైన ఆధారం అనమాట. టైలరింగ్ చేస్తూ చాలా రకాల పనులు అయితే నేను చేశాను. ఇంకా అందులో ఒకసారి టైలరింగ్ సెంటర్ నడుపుతున్నప్పుడు అయితే, రన్ అవుతున్నప్పుడు అయితే ఒక జరిగిన ఇన్సిడెంట్స్ అనమాట. ఒక దాని గురించి నేను ఇప్పుడు చెప్పాలనుకుంటున్నాను. టైలరింగ్ సెంటర్ రన్ అవుతున్నప్పుడు ఒక ఒకరు వచ్చారనమాట. డోన్ నుంచి కోడుమూరు అనమాట మాది. కోడుమూరు మండలం, కోడుమూరు మన చుట్టుపక్కల గ్రామాలు, కర్ణాటక నుంచి కూడా నా దగ్గర వచ్చి అయితే ఆడవాళ్ళు టైలరింగ్ నేర్చుకున్నారు. నేర్చుకున్నారు అంటే వాళ్ళు ఎలా నేర్చుకుంటారు, వాళ్ళ ఇష్టం. ఒక ఆమె ఒక బాగా చదువుతుంది, చదువుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి చదువు మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. వాళ్ళు తగినంత టైలరింగ్ నేర్చుకుంటారు. కొంచెం కొంచెం ఉన్న టైంలో వస్తారు, ఒక రెండు గంటల సేపు వెళ్తారు. ఇంకొకరికి చదువు అయిపోయింది, టైలరింగ్ మాత్రం నేర్చుకోవాలి, మేము బాగా నేర్చుకోవాలి అక్కతోని అనుకునే వాళ్ళు బాగా నేర్చుకుంటారు వాళ్ళు ఇంట్రెస్ట్ పెట్టి. కొంతమందికి టాలెంట్ ఉంటుంది, కొంతమందికి ఉండదు. అలాంటి వాళ్ళు కూడా ఉంటారు, రకరకాలు ఉంటారు. అందరూ బాగా నేర్చుకుంటారు అనేది లేదు, వాళ్ళకు వచ్చిన టాలెంట్ బట్టి వాళ్ళు నేర్చుకొని వెళ్తూ ఉంటారు. అలా జరుగుతుంది అనమాట టైలరింగ్ సెంటరు. అలా జరుగుతున్న టైంలో డోన్ నుంచి ఒక వ్యక్తి వచ్చాడనమాట ఒకసారి. అక్కడ డోన్లో టైలరింగ్ సెంటర్స్ రన్ అవుతున్నాయి, బాగా జరుగుతున్నాయి, మీరు కూడా నేర్పించండి మేడం అని అక్కడ నుంచి వాళ్ళు మాకు చెప్తే, మా మేము ఒక సెంటర్ ఇట్లా రన్ అవుతుంది, కొత్తది ఒకటి బ్యాచ్ ఒకటి ఉంది, స్కీమ్ ఉంది, దాన్ని ఫాలో అవ్వండి మీరు కూడా, అది బాగుంటుంది అని చెప్తే నేను కూడా ఓకే అని చూసి వన్ మంత్ అక్కడ జరుగుతుంది అనమాట టైలరింగ్ సెంటర్ వాళ్ళది. ఆ రకంగా నేను కూడా నేర్పించాలి అని వాళ్ళని చూసి చెప్తే వాళ్ళు నమ్మి వాళ్ళని ఆ వ్యక్తిని రమ్మని అనమాట. ఎవరు ఎవరైతే ఒక సెంటర్ స్కీమ్ గురించి చెప్తున్నారో అతన్ని రమ్మని చెప్పాను. అక్కడ ఆ ఊరి వాళ్ళైతే పంపించారనమాట, మా దగ్గరికి పంపించారు ఆ వ్యక్తిని. అతను వచ్చి ఒక బ్యాచ్ ట్వంటీ ఫైవ్ మెంబర్స్, ఇరవై ఐదు మంది ఒక బ్యాచ్గా ఉండాలి, ఒక సెంటర్ అనమాట అది. ఆరు నెలలు ట్రైనింగ్ ఇవ్వాలి వాళ్లకు, మీరు నేను ఆరు నెలలు ట్రైనింగ్ ఇవ్వాలి వాళ్లకు. ఇరవై ఐదు మంది ఒక బ్యాచ్, ఒక్కొక్క మనిషి ఆరు వందల రూపాయలు కట్టాలి.
ఆరు నెలలు తర్వాత ఒక కొత్తది కుట్టు మిషన్ వాళ్ళకి ఉచితంగా ఇవ్వబడును. నెక్స్ట్ వచ్చేసి బట్టలు వస్తాయి, కుట్టే బట్టలు స్కూల్స్ నుంచి అక్కడ నుంచి షాప్స్ నుంచి తెచ్చి మీకు మేము ఇస్తాము. వాటిని వాళ్ళతోటి మనం స్టిచ్ చేయించి అలా అంతా టర్న్ ఓవర్ అనమాట. అన్ని రకాల అన్నీ బాగుంటుంది ఇది అని చెప్పి చెప్పారనమాట వాళ్ళు. ఒక బ్యాచ్కి ఇరవై ఐదు మంది ఉంటారు కాబట్టి ఇలా ఎన్ని బ్యాచ్లైనా చేసుకోండి మీరు. ఒక సెంటరు ఇలా ఎన్ని సెంటర్లు చేసుకుంటారో అన్ని సెంటర్లు చేసుకోండి. ఒక మీరు ఒక బ్యాచ్ చేస్తే ఆరు వేలు ఇస్తాం మీకు శాలరీ అని చెప్పారనమాట. ఇరవై ఐదు మందికి నేర్పిస్తే ఆరు ఆరు వేలు, ఇరవై ఐదు మందికి నేర్పిస్తే ఆరు వేలు అలా చెప్పారు. ఇదేదో బాగానే ఉంది కదా అని అక్కడ జరుగుతుంది డోన్లో అని చూసి చూడలేదు, చెప్పారనమాట. అక్కడ వాళ్ళు వచ్చారు మా దగ్గరికి, నేర్చుకుంటున్నారు, రన్ అవుతుంది మా సెంటరు, ఆడవాళ్ళు అందరూ వచ్చారు. మాకు రెండు నెలలు రా కాగానే మిషన్ ఇచ్చారు అప్పుడే. ఇప్పుడు రెండు నెలలకి ఇవ్వరంట, ఆరు నెలలు అయిపోయిన తర్వాత ఆరు నెలల కోర్స్ తర్వాత టైలర్ సెంటర్ ఇది టైలరింగ్ మిషన్ ఇస్తారు చేస్తారంట ఫ్రీగా వాళ్ళు. వాళ్ళు డోన్లో ఐదు వందలు కట్టారంట ఒక్కొక్కరు. నాకు ఇక్కడ ఆరు వందలు చెప్పారు, ఆరు వందలు ఉంటుందంట, ఓకేనా అని చెప్తే వాళ్ళని చూసి ఇంకా సరేలే నడుస్తుంది నడుస్తుంది కదా అని ఓకే అని చేద్దామని అయితే నేనైతే ఒప్పుకున్నాను అప్పుడు. ఇంకొక మాట అండి, నాకు ఇప్పుడు ప్రస్తుతానికి నాకు ఇప్పుడు కాలు ఫ్రాక్చర్ అయింది, నాకు కాలు విరిగిపోయింది. కాలు విరగడం అంటే ఇది పూర్తిగా డ్యామేజ్ కాలేదు, పాదం కుడి పాదం అనేది ఇక్కడ నుంచి ఎముక అనేది ఇలా విరిగింది. మళ్ళీ ఇక్కడ ఇలా వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇలా ఇంత ఇంతవరకు ఇట్లా కాలు ఫ్రాక్చర్ అయింది. తెలుసు కదా, నేను మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసే ఉంటుంది, నేను పెడుతూ ఉంటాను నా కాలు ఇలా ఉంది ఇలా ఉందని. ప్రస్తుతానికి నేను చెప్పాలంటే ఒక పేషెంట్ని, ఒక నెల వారం అయింది నా కాలు ఈ విధంగా అయితే. నేనైతే వీడియో చూస్తుంటాను కదా చేద్దాము అని, నేను డైలీ వీడియో చేస్తూనే ఉన్నాను. మరి ఛానల్ వీడియోలు కావాలి కదండి, ఆగిపోతాయి. అందుకని ఇప్పుడు ప్రస్తుతానికి బెడ్ పైన కూర్చొని చేస్తూ ఉన్నాను. బెడ్ పైన ఉండి అందుకే వీడియో చేస్తున్నాను. ఓకే అండి, మధ్యలో డిస్టర్బ్ చేశాను నేను చెప్పడము. అలా చెప్పారనమాట వాళ్ళు. ఓకేనే, ఒక బ్యాచ్ నడిపితే ఆరు వేలు ఇస్తామన్నారు, ఒక సెంటర్ ఇరవై ఐదు మంది. ఓకేలే అని చెప్పి నేను మూడు బ్యాచ్లు ఒప్పుకున్నాను. నేను వాళ్ళకు డెబ్బై ఐదు మందికి నేను చేస్తాను, నాకు మూడు సెంటర్లకు మూడు కావాలి అని చెప్పాను. ఆరు వేలు ఆరు వేలు ఆరు వేలు పద్దెనిమిది వేలు వస్తుంది నాకు వచ్చేటప్పుడు. ప్రస్తుతానికి అప్పుడు నాకు ఐదు వేలు. ఇంకా మిగతాది బతకడానికి జీవితం ఎట్లా అంటే బట్టలు కుడుతుండాలన్నమాట నిరంతరం. తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి రాత్రి రెండున్నర మూడు గంటల వరకు ఊరి బయట పల్లెటూరు కదండి, ఊరి బయట నక్కలు ఊళలేస్తుంటాయి, వినిపిస్తుంటాయి భయంకరంగా. అలా నక్కలు ఊళలేసే వరకు కుట్టి అప్పుడు నక్కలు వినిపించగా అమ్మో దయ్యాలు తిరుగుతున్నాయి ఇంకా అని మాకిలేసుకొని అప్పుడు పడుకోవడదాన్ని. రాత్రి పన్నెండు గంటలకు అన్నం తినేదాన్ని. అలాంటి ఘోరమైన పరిస్థితి అనమాట నాది. అలాంటి పరిస్థితిలో ఎక్కడ రూపాయి ఎక్కువ వస్తుందంటే అక్కడ పనిచేయడానికి రెడీ. చూడండి, ఒక ఇక్కడ ఐదు వేలు వస్తుంటే అక్కడ ఆరు వేలు, ఆరు ఆరు పద్దెనిమిది వేలు నాకు ఒక్కదానికే వస్తుంది. ఇంకా హెల్ప్కు వేరే వాళ్ళని పెట్టొచ్చు, వాళ్ళకు ఒక రెండు రెండు వేలు కూడా ఇవ్వచ్చు కావాలంటే ఇద్దాము. సరే, నాకు ఒక పన్నెండు పదమూడు వేలు పన్నెండు వేలు అయినా మిగిలితే కూడా వస్తే కూడా చాలా బాగుంటుంది కదా అని నేను ఒప్పుకున్నాను. మూడు బ్యాచ్ ఒప్పుకున్నాను అనమాట. మనిషికి ఆరు వంద ఆరు వందలు ఒక్కొక్కరికి. ఇంకా కూడా మీరు ఎన్ని సెంటర్లను నడుపుకోండి చెప్ చెప్పారనమాట. వేరే ఊర్లో కూడా పెట్టండి కావాలంటే అన్నారు. నా దగ్గర నేర్చుకున్న స్టూడెంట్స్ నెంబర్ వన్ పర్ఫెక్ట్ నేర్చుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళని సెలెక్ట్ చేసి వేరే ఊర్లో కూడా రెండు రెండు సెంటర్లు వాళ్ళకి కూడా పెట్టేద్దాము, వాళ్ళు బతుకుతారు. ఒక రెండు వేలు వాళ్ళకి తక్కువకి ఇస్తే కూడా నాకు ఆరు వస్తుంటే నాలుగు వేలు ఇస్తాను, నాకు ఒక రెండు వేలు మిగులుతుంది. వాళ్ళు మళ్ళీ బట్టలు అట్లా నా దగ్గర నేర్చుకున్నాక అన్ని రకాల ఉపాధి కూడా నేను కల్పిస్తాను అనమాట. వాళ్ళు స్టిచ్చింగ్ చేసుకుంటారు, బెస్ట్గా స్కూల్స్లో టీచర్గా కూడా, గవర్నమెంట్ జాబ్స్ టీ ప్రైవేట్ స్కూల్లో కూడా టైలరింగ్ టీచర్గా వాళ్ళు కూడా బతుకుతున్నారు అనమాట. అలా అలా చేసుకునే వాళ్ళు ఉంటే కూడా చేసుకోవడానికి కూడా అవకాశం ఇవ్వచ్చు, చాలా బాగుంటుంది కదా ఇది అని నేనైతే ఒప్పుకున్నాను. ప్రస్తుతానికైతే మూడు బ్యాచ్లు ఒప్పుకొని ఇంకా అమౌంట్ కోసం అయితే టీవీలో స్క్రోలింగ్ లైన్ వేయించాను అనమాట. డిష్ కలెక్షన్ ఉంటాయి కదండి ఊర్లలో, వాళ్ళకి చెప్పి అమౌంట్ కట్టి స్క్రోలింగ్ లైన్ వేయడము, పాంప్లెంట్ పంచడము, టకటక తొందరగా తొందర పదహైదు రోజులంతా రెడీ చేసుకోవాలి అన్నారు. ఓకే అని పాంప్లెంట్ కొట్టి పేపర్స్లో పెట్టి వాటిని పంపించాము. టీవీలో ఇవి యాడ్ వేయించాము. అలా అమౌంట్ డబ్బులు కట్టి ఖర్చు పెట్టి అన్నీ చేయించాను అనమాట నేను. మనిషికి ఆరు వందలు, డెబ్బై ఐదు మంది దగ్గర అమౌంట్ అయితే వసూలైంది వసూలైంది. ఆ మన అతను వచ్చాడు, మీటింగ్ పెట్టామన్నమాట. అంతా మా టైలరింగ్ సెంటర్లో మీటింగ్ పెట్టించాము. వచ్చి ఆయన వచ్చి కూర్చొని అందరినీ ఉద్దేశించి అందరూ అందరూ వచ్చారనమాట. అందరు మహిళలు అందరిని పిలిపించాను. అమౌంట్ కట్టిన వాళ్ళందరూ వచ్చారు, కూర్చున్నారు. అవి నా దగ్గర ఫొటోస్తో సహా ఉన్నాయి. ఫోటోలు కూడా నేను నా దగ్గర, ఆ మంచి ఫోటో కూడా ఉంది నా దగ్గర. అన్నీ పెట్టించాము. డబ్బులు అతను డబ్బులు ఇవ్వాలి అని వచ్చాడు ఆ రోజు. మిషన్ ఇది ఇస్తాము చూడు అని కూడా అతను విజిటింగ్ కార్డు తెచ్చాడు. అతను విజిటింగ్ కార్డు అందులో ఈ మిషన్ ఇస్తామని కూడా చెప్పాడు అనమాట ఆ రోజు అతని. అన్నీ చెప్పాడు. కూర్చొని అంతా చిన్న సైజు పార్టీ ఇంకా ఇంకా తొందరలో రెడీ అవుతుంది అని అనుకున్నాము.
అమౌంట్ వచ్చేసి నా దగ్గర డెబ్బై ఐదు మంది అమౌంట్ నా దగ్గర ఉంది. నేనైతే అతనికి ఏం ఒక బ్యాచ్ అమౌంట్ మాత్రం అతనికి ఇచ్చాను అనమాట. ఇరవై ఐదు మంది కట్టిన అమౌంట్ నేను అతనికి ఇచ్చాను. స్టార్ట్ అవ్వని ముందు అది స్టార్ట్ చేయండి, ఒక సెంటర్ స్టార్ట్ అవ్వగానే అందరు వచ్చి నేర్చుకుంటూ ఉంటారు నేర్చుకుంటూ ఉంటారు కదా, నెక్స్ట్ ఇంకా రెండు బ్యాచ్లు అవి నేను అమౌంట్ ఇస్తాను అప్పుడు అని చెప్పి చెప్పాను. మాది ఒక షాప్ ఉందన్నమాట, అప్పుడు పెద్దది షాప్లో ఉంది మా సెంటర్. అప్పుడు ఇంకా పక్కన రెండు షాపులు తీసుకొని అక్కడ పెడతాను ఇంకా సెంటరు అని అంతా రెడీ చేసి పెట్టుకున్నాము. అతను అమౌంట్ తీసుకున్నాడు, ఇంకా వెళ్ళాడు, ఇంకా పత్తలేదు. ఇంకా జనాలందరూ మూడు బ్యాచ్లు డెబ్బై ఐదు మంది అమౌంట్ కట్టారు నాకు. నేను ఇక్కడ ఒక బ్యాచ్ డబ్బులు మాత్రమే ఇచ్చాను. ఆ విషయం వీళ్ళు ఎవరికి తెలియదు, నాకే తెలుసు ఆ విషయం. రెండు బ్యాచ్ల అమౌంట్ నా దగ్గరే ఉంది. ఒక బ్యాచ్ సరిపోయే మాత్రం ఇరవై ఐదు మంది అమౌంట్ అతని దగ్గర ఉంది. అతను ఇంకా రావడం లేదు. అక్కడ డోన్లో ఉన్న వాళ్ళ అక్క వాళ్ళకి అడిగితే లేరు, అదేమో గొడవ జరుగుతుంది, స్టాప్ అయిపోయింది అని చెప్పారు. కర్ణాటక, తెలంగాణ, ఆంధ్ర మూడు చోట్ల కూడా ఇలాగే డబ్బులు వసూలు చేశారంట వాళ్ళు. డబ్బులు వసూలు చేసి రెండు కోట్ల అమౌంట్ దాదాపుగా అయిందంట. ఆ అమౌంట్ తీసుకొని ముగ్గురు వ్యక్తులు, అది విజయవాడలో ఉంటుందంట హెడ్ ఆఫీస్ వాళ్ళది, ట్రైన్లో వెళ్తూ ఉన్నారంట. ఆ ముగ్గురులో ఒక అతని ఆ బ్యాగ్ అమౌంట్ ఎత్తుకొని పారిపోయాడు. అది కోర్టులో కేసు వేశాము అని న్యూస్ వచ్చింది చెప్పారనమాట వాళ్ళు. పేపర్కి వచ్చింది ఇదే న్యూస్, వాళ్ళు అదే చెప్తున్నారు. అతను దొరుకుతాడో, అతను పోలీసులు కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. అతను దొరికితే మూడు నెలలు టైము, మూడు నెలల తర్వాత సెంటర్ మళ్ళీ రన్ చేస్తాము తెచ్చి అని వాళ్ళు చెప్తున్నారు. ఇక లేడీస్ ఉంటారు కదంటే నా దగ్గర డబ్బు డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఉంటారు. ఇప్పుడు అమ్మ మాట ఛానల్ ఆమెకు ముప్పై వేలు నలభై వేలు గోల్డ్ అమ్మి కట్టాము మేము, మా భర్తలు కొడుతున్నారు అని ఎట్లా చెప్తున్నారో అచ్చం ఇలాగే అప్పుడు నా పరిస్థితి కూడా అమ్మ మాట ఛానల్ జయమ్మ గారు ఎలా అయితే ఉన్నారో అదే అప్పుడు నా పరిస్థితి కూడా అదే. నాది ఆల్రెడీ సెంటర్ నడుస్తుంది. ఆ సెంటర్ పైన నా సెంటర్లో వచ్చి నేర్చుకోవచ్చు వాళ్ళు, అవకాశం ఉంది, ఇక్కడ పని వస్తుంది, మిషన్ ఒక్కటే రాదు అంతే. నా దగ్గర నేర్చుకోవచ్చు వాళ్ళు వచ్చి. నేను ఇక్కడే ఉన్నాను, నేను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేర్పిస్తున్నాను. దాంట్లో ఒకటి ఇది జరిగి కరెక్ట్ ఏడు సంవత్సరాలు బ్యాక్ అండి ఇది జరిగింది, సెవెన్ ఇయర్స్ బ్యాక్ అనమాట. సెంటర్ రన్నింగ్లోనే ఉంది, మేము ఉండేది అక్కడే ఉంటాము. గ్రామాలు గ్రామాలు పల్లెటూళ్ళ మంది అంతా వచ్చి నేర్చుకుంటారు. ఊర్లో మంది ఊర్లో వాళ్ళందరూ మొత్తం లేడీస్, కోడళ్ళు, బిడ్డలు, ఆడవాళ్ళందరూ నా దగ్గర నేర్చుకుంటూనే నేర్చుకున్న వాళ్ళే, వచ్చిపోయిన వాళ్ళే అందరూ. అంత పెట్టుకొని ఇచ్చింది వాళ్ళు ఆరు వందలే. ఇప్పుడు ముప్పై వేలు నలభై వేలు ఇచ్చినందుకు బంగారం మేము కొడుతున్నారు అని చెప్తున్నారు. ఎలాగైతే చెప్తున్నారో నాకు కూడా అలాగే అందరూ అలాగే చేశారు. అప్పుడు మొత్తం ఆరు వందలు, కేవలం ఆరు వందల రూపాయలు ఇచ్చి ఇంటి మీదకి వచ్చి గొడవ, కొట్లాట, శాపాలు పెట్టడము జనాలైతే. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి యూట్యూబ్లో కామెంట్లు పెడుతున్నారు కేవలం. అప్పుడు అలా కాదు. ఒంటరి ఆడదాన్ని, ఇద్దరు పిల్లలు, మా అమ్మాయి బీటెక్ చదువుతుంది, బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతుంది మా పాప అప్పుడు ఏడు సంవత్సరాలు.
ఏడు సంవత్సరాలు కాదు, మా అమ్మాయి ఇప్పుడు ఇంటర్ చదువుతుంది. మా ఉన్న కొడుకు చదువుతున్నాడు, ఇంకా వాడు ఇంకా కోర్స్ చేస్తున్నాడు, కోచింగ్ చేస్తున్నాడు. అలాంటి అలా ఉన్న కుటుంబంకి ఇంట్లో వచ్చి ఆరు వందల రూపాయలు మా భార్య కట్టింది, మా కోడలు కట్టింది. మేము డబ్బులు లేవు, ఇంట్లో ఇబ్బంది ఉంది అంటే కూడా చెవులో కమ్మలు కుదవపెట్టి పోయి తెచ్చి నమ్మి నిన్ను నమ్మి ఆరు వందల రూపాయలు కట్టినారు. ఇప్పుడు నువ్వు ఇట్లా మోసం చేస్తావు, నువ్వు ఈ డబ్బులు తీసుకుని ఇట్లనైనా బతికేది, నీది ఒక బతికేనా, ఇట్లా డబ్బులు కట్టి ఇది తీసుకొని ఎగరగొట్టి డబ్బులు ఎత్తేసి బతుకుతున్నారా మీరు, పిల్లల్ని చదివించుకుంటున్నావా అని తెలిసి తెలియక ఏం మాటలు మాట్లాడారు, శాపాలు, ఏడుపు ఏడుపు. అప్పుడు నా బాధ అయితే ఎందుకు మీరు ఎవరు టెన్షన్ పడొద్దండి, మూడు నెలలు టైం చెప్పారు వాళ్ళు, మూడు నెలలు ఆగదాం మనము. నా సెంటర్ ఎలాగ నడుస్తూనే ఉంది, నాది ఆల్రెడీ ఇరవై ఐదు మంది ఒక బ్యాచ్ నా దగ్గర వస్తూ ఉంటారు. పది మంది ఒక బ్యాచ్, పది మంది ఒక బ్యాచ్, పది మంది ఒక బ్యాచ్, ముప్పై మంది ఇరవై ఐదు మంది కంపల్సరిగా ఉంటారు నా దగ్గర, డైలీ ఉంటారు నా దగ్గర. ఆ సెంటర్ స్టార్ట్ కాకుంటే, నేను చెప్పిన స్కీమ్ స్టార్ట్ కాకుంటే నేర్చుకోండి అని చెప్పాను నేను. రండి అంటే వాళ్ళు వినలేదన్నమాట. వాళ్ళు వినకుండా లేదు మిషన్ ఇస్తామన్నారు, బట్టలు కుట్టికి ఇస్తామన్నారు. బట్టలు కుట్టినీకి ఇస్తాను, నా దగ్గర బట్టలు వస్తాయి, మీరు ఎంతమంది వస్తారో అన్ని బట్టలు నాకు వస్తూ ఉంటాయి, మీకు కుట్టినీకి మీరు కుట్టుకుంటారు, అన్నీ జరుగుతాయి, మీకు ఏమి ఉండదు. అది కేవలం వాళ్ళు ఇస్తామన్న మిషన్ ఉండదు అంతే. అది ఒక్కటే కదండి ఇక్కడ ప్రాబ్లము అంటే. అందరు తిట్టడము ఘోరంగా, గ్యాంగ్ గ్యాంగ్ అని ఉంటాయి, ఒక బ్యాచ్ బ్యాచ్ ఒక పది మంది ఇరవై మంది ఇంటి మీదకి ఆడవాళ్ళందరూ కలిసి మాట్లాడుకొని ఇంటి మీదకి గొడవకి రావడము, రోజుకి ఒకసారి వారంకి ఒకసారి టైలరింగ్ సెంటర్ దగ్గర రావడము, ఇంటి దగ్గర రావడము. సెంటర్ వేరే కాడ ఉండింది అప్పుడు, సెంటర్ వేరే కాడ ఒకసారి ఇంట్లో ఒకసారి ఉంటుంది ఉంటుందన్నమాట. గొడవ పడడము ఇలా చాలా జరిగాయి అనమాట అప్పుడు అవమానాలు. నాకైతే అవమానాలు, బాధలు. ఒక పక్క నా కొడుకుది బాధ ఉంది, వాడు జాబ్ చేయకుండా చదువుకుంటా కోర్స్ చేస్తా అనుకుంటూ వాడు అల్లరిగా ఉన్నాడు, వానితో బాధ ఉంది, వానితో వాని ద్వారా చాలా బాధ ఉంది మాకు. ఓ పక్క మా ఆయన అసలు సరిగా లేడు, ఇప్పుడైతే చచ్చిపోయినాడు, రెండు సంవత్సరాలు చచ్చిపోయినాడు, ఆయన లేదు లేడు ఆల్రెడీ. ఇప్పటికి ఇరవై నాలుగు సంవత్సరాలు అతను బయట బయటనే బయటనే బతికాడు అనమాట. తన ఇష్టం వచ్చినట్లు బతకడం, ఇష్టం వచ్చినట్లు ఉండడం, ఎలాంటి బాధ్యత లేకుండా ఉన్నాడు అనమాట.
ఇట్లా అందరూ అలా వచ్చి అసలుకి అడగడము తిట్టడము అలా జరుగుతుండేది. మూడు నెలలు ఆగాలంటే ఆగకుండా పోయినారు. నా దగ్గర అమౌంట్ వచ్చేసి బ్యాచ్ది వాళ్ళకి ఇచ్చాను. ఇంకా రెండు బ్యాచ్ల అమౌంట్ యాభై మంది కట్టిన డబ్బులు నా దగ్గర ఉంది. ఇంట్లో వద్దు, ఇంట్లో ఉంటే ఎక్కడైనా బయట పోతుంటాను తీసుకుపోయి బ్యాంకులో పోయి కట్టి వచ్చినాను అందరు డబ్బులు. నేను నేను ఇస్తాను, త్రీ మంత్స్ ఆగదాము చూద్దాం. మళ్ళీ త్రీ మంత్స్ వాళ్ళు వచ్చినారనుకో, స్కీమ్ స్టార్ట్ అయింది అనుకోండి, ఇంతమంది జనాలు నేను రప్పించుకున్నాను. ఇప్పుడు పేపర్కి వేసి పాంప్లెట్ పంచి టీవీలో వేసి అందరికీ స్క్రోలింగ్ లైన్ వేయించి రప్పించుకున్నా కదా, చాలా కష్టం మళ్ళీ వాళ్ళని రప్పించుకోవాలంటే. అందుకనే నేను నేను ఇప్పుడే స్టాప్ చేయను, వద్దు కొంచెం అమ్మా, మూడు నెలలు చూద్దాము. ఇప్పుడు ఎలాగో వచ్చారు, మళ్ళీ అప్పుడు స్టార్ట్ అయింది అనుకో, మళ్ళీ కష్టంగా అందరు రప్పించుకోవాలంటే నాకు చాలా కష్టం అవుతుంది. కాలు నొప్పి అవుతుంది. కొంచెం త్రీ మంత్స్ ఆగుదాము ఆగుదాము చూద్దాం, తర్వాత మీ డబ్బులు మీకు నేనే ఇస్తాను. నా దగ్గర సెంటర్ ఉంది కదా, నేనే నేర్పించేది, నా దగ్గరికి వచ్చి నేర్చుకోవచ్చు మీరు లక్షణంగా. మీకు మిషన్లు కావాలంటే కూడా నేను హాఫ్ రేటుకే, బయట ఐదు వేలు, నేను రెండు వేల ఐదు వందలకే నేను మీకు మిషన్ ఇప్పిస్తాను. నేను డైరెక్ట్ కంపెనీ నుంచి తెచ్చి ఇప్పిస్తాను నేను మిషన్లు మీకు. రెండు వేల ఐదు వందలు ఇస్తే నాకు హాఫ్ రేటుకి నేను మిషన్లు ఇస్తాను. టైలరింగ్ సిక్స్ మంత్కి టైలరింగ్ కోర్సు చేపిస్తాను. మీరు ఎటువంటి భయపడని అవసరం లేదు అని నేను రోజు చెప్తూనే ఉన్నాను. కానీ జనాలు వినకుండా సూటిపోటి మాటలు కొట్లాటలు అన్నీ చేశారు. అసలుకి చాలా గొడవ ఎక్కువైపోయి నేను ఇంకా ఓకే మీ డబ్బులు చేస్తానులే అని అతనికి కట్టిన డబ్బులు ఉన్నాయి ఇంకా అందరికీ వెనక్కి ఇచ్చేసాను అనమాట. నేను చెప్పాను, ఎవరన్నా వచ్చేవాళ్ళు ఉంటే సరే అందరి డబ్బులు నేను వెనక్కి ఇచ్చేస్తాను, ఇంకా వాళ్ళని తట్టుకోలేకపోయినా ఒక నెల రోజులు చూస్తాను అందరినీ, నాకు ఇంకా సాధ్యం కాలేదనమాట. ఇంకా నేను అందరి డబ్బులు వెనక్కిస్తాను, రండి తీసుకొని పోండి అందరు అని చెప్పి అందరికీ స్లిప్ రాసిచ్చి మా బుక్లో అన్నీ రాసుకొని నేను నా సెంటర్ది సీలు అవన్నీ ఉంటాయన్నమాట, టైలరింగ్ సెంటర్వి అన్ని సీలు వేసి సైన్ తీసుకొని వాళ్ళతో రాసుకొని అందరి పేర్లు. ఇంత గొడవ చేస్తున్నారు పోయిన వాళ్ళ ఆరు వందలు కట్టి ఆరు వేలు కట్టినట్లుగా గొడవ చేశారు. పెద్ద పెద్ద మగవాళ్ళు వచ్చి అలసిపోయినారు నాకైతే. ఇప్పుడు ఇంత బాగా అమ్మ మాట ఛానల్ ఆమెను నమ్మి ముప్పై వేలు నలభై వేలు కట్టారంటే సామాన్య విషయం కాదు అది. పని చేసే వాళ్ళకి ఇంత నమ్మలేదు అప్పుడు జనాలు. అందరికీ అమౌంట్ అయితే వెనక్కి చేశాను అనమాట. అప్పుడు నేను అందరు అమౌంట్ ఆరు వందలు ఆరు వందలకి నా డబ్బులు ఇచ్చేసాను. డెబ్బై ఐదు మందికి వెనక్కి ఇవ్వడానికి రెడీ అయిపోయాను. మీ డబ్బులు మీ డబ్బులు నా దగ్గర ఉన్నాయి, అసలు నేను కట్టలేదు అనమాట వాళ్ళకి చెప్పాను. చెప్తే మళ్ళీ వాళ్ళు ఇంకా ఇక్కడే ఉన్నాయంటే వద్దు అనుకుంటారు. చెప్పకుండా నేను ఆయనకి ఇచ్చినాను అనే చెప్పాను అనమాట. ఓకే నేనే ఇస్తానులే అని చెప్పి నా దగ్గర ఉన్న డబ్బులన్నీ నాకు ఇచ్చేసాను అనమాట అతనికి. అన్ యాభై మందికి ఉన్నాయి కదా నా దగ్గర డబ్బులు, అవి ఇచ్చేసాను అందరికి ఆరు వందలు ఆరు వందలు. మిగతా ఇరవై ఐదు మంది అతనికి కట్టాను నేను.
ఆ డబ్బులు కూడా నేనే నా చేతులారా ప్రతి మనిషికి ఆరు వందలు ఆరు వందలు చెప్పుల అందరికీ అమౌంట్ అయితే ఇచ్చేసాను అనమాట. నేను చెప్పినట్టుగా టైలరింగ్ నేర్చుకోవడానికి ఆరు నెలల కోర్సు రెండు వేల ఐదు వందలు కట్టి మిషను కోసం వచ్చేవాళ్ళు ఉంటే కూడా రాండి చేరండి అని చెప్పాను. కేవలం పన్నెండు మంది మాత్రమే జాయిన్ అయ్యారు దానికోసం. డెబ్బై ఐదు మంది క్యాన్సల్, దాంట్లో పన్నెండు మంది వచ్చారు. అరవై అరవై రెండు మంది, ఐదు డెబ్బైలో టెన్ పోతే అరవై అరవై ఐదు అరవై మూడు మంది అరవై మూడు మంది క్యాన్సిల్ అయ్యారు. పన్నెండు మంది మిషన్ నేర్చుకోవడానికి వచ్చారనమాట. ఇది అది కూడా తర్వాత మళ్ళీ అది ఇంకొక ఇష్యూ అయింది మళ్ళీ తర్వాత నెక్స్ట్ అది కూడా అది వేరే ఇలా ఉంటుందన్నమాట. అంటే అది కూడా మళ్ళీ నేను ఇలాగే సాల్వ్ చేసేసాను. ఇలా కరెక్ట్గా పోయే వాళ్ళకే, పద్ధతిగా న్యాయంగా ధర్మంగా ఉండే వాళ్ళకే ఇన్ని ఇబ్బందులు వస్తాయి. ఇది అసలు ఆమె ఆమె దగ్గర ఒక పని లేదు, ఆమె వర్క్ లేదు, ఒక యూట్యూబ్ ఛానల్ ఆమె చెప్తుంది, ఆమె ఛానల్ చూసి ఒక ఫాలో అయిన వాళ్ళే అమౌంట్ కట్టారంటే అదే నాకు ఇలా వీడియో నేను కూడా ఒకసారి ఇలా మోసపోయాను, బాధపడ్డాను. జనాలు తీసుకున్న వాళ్ళు వాళ్ళు తట్టుకోలేంటారు, చేపలు పెడతారు. నాకు ఇంకా మా బంధువులు ఉంటారు, బంధువుల్లోనే ఉన్నారు మన వాళ్ళు. డబ్బులు తీసుకొని ఇవ్వకుండా ఏం చేసుకుంటావో చేసుకో, ఏం పీక్కుంటావో పీక్కో, కోర్టుకు పో, ఎక్కడికన్నా పో, మేము ఇయ్యము, డబ్బులు అడిగినామంటే మా వాళ్ళకి నిన్ను ఏమైనా చేస్తాము, వదిలిపెట్టాము నిన్ను అని నా బంగారు లాక్కున్న వాళ్ళు ఉన్నారు. నా కమ్మలు చెవిలో కమ్మలు కూడా లేకుండా లాక్కున్నారు. మెడలో మంగళసూత్రం నుంచి లాక్కున్న వాళ్ళు ఉన్నారు. అసలుకి చాలా ఉన్నాయి అన్నట్టు ఇంకా ఇలాంటివి. కేవలం ఒక ఇన్సిడెంట్స్ గురించి నేను చెప్పాను. ఇదే అండి, నాకు కూడా ఒకప్పుడు జరిగింది ఇలాగా. అంటే ఇది వేరే మ్యాటర్, అది వేరే మ్యాటర్, నాది వేరే టాపిక్ అయితే మ్యాటర్ అయితే ఏమంటే యాజ్ it ఈజ్గా ఒకటే అనమాట. టాపిక్ అయితే ఒకలాంటిగా ఉంటుంది, ఒకలాగే ఉంది. అందుకని నేనైతే చెప్పాలి, నేను అక్కడ ఒకసారి ఒకప్పుడు ఇలాగే జరిగింది, మోసపోకూడదు. నేను మోసపోయింది ఎవరి దగ్గర? వాళ్ళ దగ్గర, అక్కడ వాళ్ళ దగ్గర. అది రాలేదు ఇంకా, వాడు ఇంతవరకు అమౌంట్ ఇవ్వలేదు నాకైతే. ఇంకా అక్కడ నాకు చెప్పిన వాళ్ళకి అడిగితే లేదు అతని రోగం వచ్చింది, అతనికి అతనికి ఏమో రోగం వచ్చిందంట, తీసుకున్న వాడికి రోగం వచ్చింది, ఇవ్వకుండా ఉన్నాడు. ఫోన్ చేసి అడిగితే ఇంకా లేదు అనుకుంటూ చెప్పుకుంటూ ఉన్నారనమాట. లేదు కోర్టులో ఉంది, అమౌంట్ ఎత్తేసినారు అని. నేను బాగా దాదాపుగా నాకు దాని మీద ఖర్చు ఎంత వచ్చింది, ఖర్చు నాకు ఇరవై వేలు ఖర్చు వచ్చింది నాకైతే. అప్పుడు ఆరు వందలు వీళ్ళు ఇచ్చారు. అంతమంది నేను రెడీ చేసుకోవాలి కదా, పల్లెటూరులో అన్ని చోట్ల గ్యాదర్ చేయాలి. అక్కడ రెండు సెంటర్లు పెట్టాలనుకున్నాను. అక్కడ పెట్టాలంటే వాళ్ళకు కూడా నేనే హెల్ప్ చేయాలి. కేవలం నా స్టూడెంట్ విడిచిపెట్టినాను వాళ్ళు చేస్తారంటే ఎట్లా చేస్తారో వాళ్ళు చేయలేరు. వాళ్ళకు కూడా నేనే హెల్ప్ చేయాలి, నేను చూసుకోవాలి ఇక్కడ.
ఒక పై పైన ఖర్చులకి నాకు ఇరవై వేలు ఖర్చు నష్టం వచ్చింది. అప్పుడు ఇరవై వేలు నష్టము, మళ్ళీ ఇరవై ఐదు మందికి నా సొంతంగా నా అమౌంట్ నేను ఇచ్చాను వాళ్ళకి. ఓ పక్క కొడుకుది భయంకరమైన నరకం బాధ, ఏ క్షణం ఎప్పుడు చనిపోతామో అన్నంత శత్రువులు అయితే మాకైతే ఉన్నారు. ఇంకా అది వేరే విషయాలు. ఈ పూటకి ఇదే అండి వీడియో అయితే. నేను చాలా బోర్ కొట్టే విషయాలు చెప్పాను, ఏమో ఎలా ఉందో కానీ కామెంట్ అయితే పెట్టండి. Thank you for watching అండి. గురువు గారికి, చిర్రావూరి గురువు గారికి, సత్యమ్మ గారికి నమస్కారం అయితే తెలుపుకుంటున్నాను. ఓకే అండి.